కేంద్ర హోంమంత్రి అమిత్ షా మూడు ముఖ్యమైన బిల్లులను ప్రవేశపెట్టేందుకు సిద్ధమయ్యారు. వీటిలో ఒకటి నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ బిల్లు. ఆ బిల్లు సారాంశం ఏంటంటే, తీవ్రమైన నేరోపణలతో అరెస్టై వరుసగా ముప్పై రోజుల పాటు నిర్బంధంలో ఉంటే ప్రధాన మంత్రినైనా కేంద్ర మంత్రినైనా పదవి నుంచి తొలగించేందుకు వీలు కల్పించే బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టనున్నట్టు అధికార వర్గాలు తెలిపాయి. తీవ్ర నేర ఆరోపణకు గురై అరెస్ట్ అయినప్పుడు కేంద్ర మంత్రిని, రాష్ట్ర లేదా కేంద్ర పాలిత ప్రాంత ముఖ్యమంత్రిని, రాష్ట్ర మంత్రిని పదవి నుంచి తొలగించేందుకు కొత్త బిల్లు అనుమతిస్తుందని వెల్లడించారు. కనీసం ఐదేళ్ల శిక్ష పడే నేరానికి పాల్పడి అరెస్ట్ అయి నెల రోజులు జైల్లో ఉన్నట్లయితే ముప్పై ఒకటవ రోజున వారి పదవి పోయేలా నిబంధనను ఈ బిల్లులో చేర్చారు. వారంతట వారు రాజీనామా చేయకపోయినా కొత్త నిబంధన ప్రకారం పదవిని కోల్పోతారు. తీవ్ర అభియోగాలు ఎదుర్కొంటున్న మంత్రులని తొలగించడానికి రాజ్యాంగంలో ఇంతవరకు నిబంధనలు లేవని బిల్లు ముసాయిదా పేర్కొంటుంది. ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్, తమిళనాడు మాజీ మంత్రి వి సెంథిల్ బాలాజీలు గతంలో అరెస్ట్ అయినా సరే తమ పదవులకు రాజీనామా చేయలేదు. ప్రతిపక్ష పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులని అరెస్ట్ చేయించి అస్థిరపరచడానికే కేంద్రం ఈ బిల్లును తీసుకువస్తుందని కాంగ్రెస్ మండిపడుతుంది. కేంద్ర ప్రభుత్వం లోక్సభలో మొత్తం నాలుగు కొత్త బిల్లులను ప్రవేశపెట్టనుందని నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదా పునరుద్ధరిస్తారన్న ఊహాగానాలు కూడా ఊపందుకున్నాయి. నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు, కేంద్ర పాలిత ప్రాంత ప్రభుత్వ బిల్లు రెండు వేల ఇరవై ఐదు, జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు, ఆన్లైన్ గేమింగ్ ప్రోత్సాహం నియంత్రణ బిల్లు రెండు వేల ఇరవై ఐదులను లోక్సభలో ప్రవేశపెట్టనున్నారని అధికారిక వర్గాలు తెలిపాయి. కొన్ని బిల్లుల్ని సంయుక్త పార్లమెంటరీ సంఘాలకు నివేదించనున్నట్లు లోక్సభ ఎజెండా చెప్తుంది. కొత్తగా ప్రవేశపెట్టనున్న జమ్మూ కాశ్మీర్ బిల్లు ఆ ప్రాంతానికి రాష్ట్ర హోదా కల్పిస్తుందా అనే ఊహాగానాలకు ఆయువు పోసింది. ఆన్లైన్ గేమింగ్ రంగంలో దుర్వినియోగం, అక్రమ బెట్టింగ్ కార్యకలాపాలను నియంత్రించేందుకు కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఆన్లైన్ గేమింగ్ బిల్లుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. దీన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టనున్నారు. ఆన్లైన్ గేమ్స్, ఈ స్పోర్ట్స్ మధ్య విభజన చూపించేలా బిల్లును రూపొందించారు. ఇది చట్టం రూపం దాల్చితే money based gaming transactioning ban అవుతుంది. నిబంధనల్ని ఉల్లంఘించి ఆన్లైన్ గేమ్స్ అందిస్తున్న వారికి మూడేళ్ల వరకు జైలు శిక్ష లేదా కోటి రూపాయల వరకు జరిమానా లేదా ఆ రెండు విధించాలని ప్రతిపాదించారు. సంబంధిత అడ్వర్టైజ్మెంట్స్ లో భాగం పంచుకున్న వారికి గరిష్టంగా రెండేళ్ల జైలు శిక్ష, యాభై లక్షల వరకు జరిమానా విధిస్తారు. వీటి ఆర్థిక లావాదేవీల్లో ప్రమేయం ఉన్నవారికి గరిష్టంగా మూడేళ్ల శిక్ష, కోటి రూపాయల వరకు జరిమానా వేస్తారు. బెట్టింగ్ లేదా జూదం కలిగిన గేమ్లను ప్రసిద్ధులు, ఇన్ఫ్లుయెన్సర్లు ప్రమోట్ చేయడం నిషేధం. ఉల్లంఘన చేసిన వారిపై న్యాయపరమైన చర్యలు తీసుకుంటారు. వినోదం కోసం రూపొందిన సాధారణ గేమ్లపై ఎలాంటి పరిమితులు ఉండవు. భవిష్యత్తులో ఇలాంటి గేమ్లను అంతర్జాతీయ ఒలింపియాడ్లలో కూడా పరిగణించే అవకాశం ఉందని కేంద్రం స్పష్టం చేసింది. పన్నుల పరంగా బెట్టింగ్ గేమింగ్ యాప్లను సీన్ గూడ్స్ కేటగిరీ కిందకి తీసుకురావాలని కేంద్రం పరిశీలిస్తుంది. ఇది అమలైతే నలభై శాతం వరకు జీఎస్టీ పన్ను విధించబడే అవకాశం ఉంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.